Bro hi bro.
Hi bro.
ఇప్పుడు ఓజీ సినిమాకి బెనిఫిట్స్ వాళ్ళకి కూడా పర్మిషన్ వచ్చింది కదా, ఒక టికెట్కి వెయ్యి రూపాయలు ధర అంటున్నారు.
అవును బ్రో.
మరి Pawan Kalyan గారు అధికారంలో ఉన్నారు కాబట్టి ఇష్టం వచ్చిన రీతిన పెంచుకున్నారని చెప్పేసి బయట టాక్. సో మీ అభిప్రాయం ఏంటి?
బ్రో ఓజీ ఇంకా నాకు తెలిసి వారం కూడా లేదనుకుంటా, ఇంకా దగ్గరలో ఉండబోతుంది సినిమా కూడా. కాబట్టి సినిమా మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. ఇక్కడ మనం ఆలోచించాల్సిందన్న ఒక విషయం ఆలోచించాలి. బ్రో అన్నట్టు వెయ్యి రూపాయలు టికెట్ పెట్టేసి అన్నారు, అది ఒక పరంగా చూసుకుంటే కరెక్టే, ఒక పరంగా చూసుకుంటే రాంగే. వెయ్యి రూపాయల టికెట్ అని చెప్పేసి మనం పెట్టొచ్చు. ఎప్పుడు పెట్టాలంటే బెనిఫిట్ షోస్కి ఒక టూ డేస్ వరకు పెట్టొచ్చు వెయ్యి రూపాయల షో. ఎందుకంటే ఫ్యాన్స్ మొత్తం వచ్చేస్తారు. మీరు చూసుకున్నట్టయితే బెంగళూరులో మీరు ఇరవై మీరు వెయ్యి రూపాయల టికెట్కి మళ్ళీ మనం అనుకుంటున్నాం కదా టికెట్స్ హైక్స్ అని చెప్పేసి, బెంగళూరులో ఒక వ్యక్తి ఇరవై ఐదు లక్షలు పెట్టి ఫస్ట్ టికెట్ కొన్నాడంట కదా, మీకు తెలిసే ఉంటుంది.
అది పిచ్చ ఫ్యాన్ అయి ఉంటాడు ఆయన.
అతను పిచ్చ ఫ్యాన్ అంటాడు. అంటే వెయ్యి రూపాయల టికెట్ని మనం ఇలా హైక్ అని చూస్తున్నాం కదా, ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టి టికెట్ కొన్న కొంటున్నాడే, వెయ్యి రూపాయలు కూడా మనం హైక్గా చూడొచ్చా? అది క్వశ్చన్ చేసుకోండి ఒకసారి. ఇంకోటి ఏంటంటే ఈ వెయ్యి రూపాయల టికెట్ పెట్టేది అనేది ఒక బెనిఫిట్ షోకి ఫస్ట్ షోకి ఆ రోజు ఉన్న వరకు ఆ టూ డేస్ వరకు పెట్టుకోవచ్చు, మిగతా రోజు పెట్టడం అనేది తప్పు. ఎందుకంటే మీరు అన్నట్టు కరెక్టే, ప్రభుత్వం మాది కాబట్టి మేము ఎంతైనా పెంచేసుకుంటామంటే అది రాంగ్. ఇక్కడ ఇబ్బంది పడే సామాన్యుడు. మనం ఎప్పుడో ఒకసారి సినిమాకి వెళ్తాం, సినిమాకి ఎప్పుడు వెళ్ళినప్పుడు చూస్తాం టికెట్ రేట్స్ అనేవి సరారాన పెరిగిపోతున్నాయి. కాబట్టి సామాన్యుడు అనేవాడు కూడా వినోదం చూడాలనుకుంటాడు. కాబట్టి ఇరవై ఐదు లక్షలు పెట్టి టికెట్ కొన్నప్పుడు వెయ్యి రూపాయలు అనేది తక్కువ తక్కువ అవుతుంది కంపేర్ చేసుకుంటే. కంపేర్ చేయకపోతే వెయ్యి రూపాయలు అనేది ఎక్కువ అవుతుంది.
అన్న అంటే
బెనిఫిట్ షోకి పెట్టచ్చు, ఫస్ట్ డే ఫస్ట్ షోలకు two show two three shows పెట్టచ్చు, టూ త్రీ డేస్ వెళ్ళ పెట్టచ్చు. అంత మించి
మిరాయి లాంటి సినిమాలకు ఆ హైక్ లేకుండానే వాళ్ళు క్రాస్ చేసారు కదా హండ్రెడ్ క్రోర్స్, మరి ఎందుకు ఓజీకి హైక్?
భయ ఇప్పుడు ఇప్పుడు భయానే ఆన్సర్ చెప్పాడు చూడండి. మిరాయి సినిమా ఓజీకి కంపారిజన్ అనేది ఉండదు కదా. మిరాయి సినిమా వేరు, ఓజీ వేరు. ఇక్కడ బ్రాండ్ వాల్యూ అన్న. ఇప్పుడు నేను ఒక సినిమా హీరోని, నేను బయటికి అలా వెళ్తుంటే ఒక టీ తాగానంటే ఆ టీని చూసి పది మంది అవుతారు, అక్కడ బ్రాండ్ వాల్యూ పెంచాను నేను. ఇదే ఇదే నార్మల్ హీరో, ఫస్ట్ హీరో ఒక చిన్న హీరో అలా వెళ్ళి టీ తాగాడంటే ఎవరు పట్టించుకోరు. ఇక్కడ బ్రాండ్ వాల్యూ చూస్తామన్నా. మనం మిరాయి చూడం, మనం మిరాయి సినిమాలో లేకపోతే ఓజీ చూడం. ఇక్కడ బ్రాండ్ వాల్యూ Pawan Kalyan అనే వ్యక్తి ఒక ఫేస్, ఆ ఫేస్ని బట్టి అనేది అక్కడ హైప్ అనేది పెరుగుతుంది, Brand value.
బ్రాండ్.
ఇప్పుడు నేనున్నా, మీరు మీరు ఒకసారి ఆలోచించండి, ప్రతి సినిమాలో హీరోకే రెమ్యూనరేషన్ ఎక్కువ ఉంటుంది, హీరోయిన్కి రెమ్యూనరేషన్ తక్కువ ఉంటుంది. ఎందుకుంటుంది? ఎందుకుంటుందంటే హీరో చెప్ ఒక సీన్లు తక్కువ ఉంటాయి కదన్నా.
అంటే సీన్లో తక్కువ ఉంటుంది హీరో.
మీరు అరు అరుంధతి సినిమా చూడండి అన్న, అరుంధతి సినిమాలో అనుష్కకి ఎంత రెమ్యూనరేషన్ ఉంది కంపేర్, మొత్తం సినిమా మొత్తం హీరో క్యారెక్టర్ ఆమెదే చెప్పాలంటే, అంటే హీరో క్యారెక్టర్ కాదు, హీరోయిన్ క్యారెక్టర్లో లేడీ ఓరియంటెడ్ ఫిల్మ్స్లో కూడా హీరోస్ తగ్గట్టు రెమ్యూనరేషన్ రావట్లేదు. ఎందుకు రావట్లేదు? ఇప్పుడు ఒక హీరోని తీసుకుందామన్నా, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రభాస్ని తీసుకుందాం. ప్రభాస్ గారిని తీసుకుంటే ప్రభాస్ గారు జస్ట్ అలా హీరో కనపడిచి వెళ్తే ఎంత పెరుగుతుంది బ్రాండ్ వాల్యూ, కలెక్షన్ ఎంత రాబట్టగలుగుతాడు? ఆయన ఒక వంద రూపాయల సినిమాకి తీసుకొస్తే, ఒక రెండు వందలు తీసుకొస్తే ఒక హీరోయిన్ తీసుకురాలేదు అంత, ఒక హీరోయిన్ అంత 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 తీసుకురాదు.
ఎందుకంటే పురుషాహంకార ప్రపంచం.
పురుష అహంకార ప్రపంచం కాదు మేడం, ఇక్కడ చూడాల్సింది మనం brand value.
Brand brand.
Brand value everything depends upon brand value.
ఇది సినిమాలో ఉన్నటువంటి బ్రాండ్ వాల్యూ. మళ్ళీ మనం స్పోర్ట్స్కి వెళ్తే ఇంకో రకంగా ఉంటుంది. కాబట్టి బ్రాండ్ వాల్యూ బ్రాండ్ వాల్యూ ఎలా ఉంటుందంటే మనము ఒక ప్రొడ్యూసర్ని మోసం చేయం. బ్రాండ్ వాల్యూ అనేది మోసం అంటే మోసం కాదు, మనని నమ్ముకొని ప్రొడ్యూసర్ కలెక్షన్ పెట్టినప్పుడు అతనికి రావాల్సిన ధర, అతనికి రావాల్సిన ప్రాఫిట్ మొత్తం వచ్చేస్తుంది. కానీ ఒక హీరోయిన్ వల్ల రాదు, హీరో ఉంటేనే వచ్చింది. చెప్పాలంటే ఒక హీరో ఉంటేనే అంత బ్రాండ్ వాల్యూ పెరుగుతుంది, ఒక హీరోయిన్ వల్ల పెరగదు. ఒక హీరో హౌస్ఫుల్ కలెక్షన్ తెప్పిగలుగుతాడు, ఒక హీరోయిన్ తెప్పిలేదు. లేడీ ఓరియంటెడ్ ఫిలిమ్స్లో లేడీ ఓరియంటెడ్ ఫిలిమ్స్లో హౌస్ఫుల్ తెప్పిండి అన్న, తెప్పిగలుగుతారా? తెప్పిలేరు. వాస్తవం ఇది. ఒక ఒక హీరోయిన్ ఓరియంటెడ్ ఫిలిమ్స్ చూసుకోండి. రీసెంట్గా గట్టి అనే మూవీ వచ్చిందన్న, ఎవరైనా వెళ్ళారా?
వేస్ట్ మూవీ అది.
అరుణ్ బ్రో ఒక్క నిమిషం, అరుంధతికి first day first show collection ఒకసారి చెప్పండి, ఎక్కువ రాలేదు. వాస్తవం ఇది. అరుంధతి అనే మూవీకి లేట్గా వచ్చింది, అది తెలవడం వల్ల వచ్చింది కదా.
ఇంకొకటి సార్, బిగ్ బాస్ లోనే చూడండి.
కానీ ఒక హీరో హీరో మూవీకి అలా వెళ్తారా బ్రో? తెల తెలిసి తెలియకపోయినా కానీ ఓజీ మూవీకి కానీ ఏదైనా కానీ డైరెక్ట్గా వెళ్ళిపోతారు. అక్కడ నీకు బ్రాండ్ వాల్యూ, ఒక హీరో తీసుకొచ్చే బ్రాండ్ వాల్యూ హీరోని తీసుకొని రాలేదు.